ॐ श्री साईनाथाय नमः। ॐ श्री साईनाथाय नमः।
ఒక్కరికి సంవత్సరంలో ఒక్కరోజు అనే గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్క భక్తులందరికీ పైన ఎక్కి బాబా గారి విగ్రహము తాకి ఆయన పాదాలు నమస్కారం చేసుకొని పోతే వాళ్ళకి సంవత్సరం అంతా చాలా బాగుంటుంది అని ఒక నమ్మకంతో వచ్చి అందరూ ఈ స్వామి ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఈ బాబా గుడి మెయిన్ మా హిందూపురంలో జరుగుతున్నది ఏమంటే, మీరు కావాల్సింటే ఎవరైనా కానీ భక్తాదులు మీ కష్టాలు ఏమున్నా కానీ అన్నీ మీరు వచ్చి సంకల్పం చేసుకొని దునిలో టెంకాయి, అగరబత్తి, కర్పూరము, ఒక రూపాయి నాణ్యము తీసుకొని సంకల్పం చేసి గట్టి సంకల్పంతో నమ్మకంతో వచ్చి మీరు చేస్తే పదకొండు వారాలు కానీ నలభై ఐదు వారాలు కానీ ఎవరైనా కానీ మీ ప్రాబ్లము సాల్వ్ అవుతుంది.
ఎంత మంచిగా అలంకారం అయితే చేశారు చూడండి ఒక్కసారి. మనం ఎన్నో జన్మల పుణ్యం చేసింటే ఆ బాబా విగ్రహానికి గురు పౌర్ణమి రోజు ఆ పాదాలకైతే మనం ముట్టుకోవచ్చు అనమాట. అలాగే మీరు కూడా దర్శించుకోండి. ఆ బాబా వారి ఆశీస్సులు దీవెనలు మీకు ఉండాలని కోరుకుంటున్నాను. om sairam.
Lakshmi Venkateswara caterings.
నేను తిరుపతి నుంచి వచ్చాను సాయి మందిర్కి. నేను గత మూడు మూడు నాలుగేండ్ల నుంచి ఈడ సేవ చేస్తున్నాను.
మీరు
నేను టూ ఇయర్స్ నుండి ఇక్కడ సేవ చేస్తున్నాను.
మీరు బాబా సేవ చేయడానికి కారణం? ప్రసాదం బాగుందన్నా?
అంతా బాగుంది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. om sairam. మన హిందూపురంలో డిపి కాలనీలో shirdi సాయిబాబా మందిరం ఇప్పుడు గురు పౌర్ణమికి రంగ వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతున్నాయన్నమాట. మరిన్ని వివరాలు మనం కమిటీ వారి దగ్గర అలాగే స్వామి వారి దగ్గర అయితే మాట్లాడేసుకుందాం. నమస్తే స్వామి,
సరే చెప్పండి.
మీ పేరు స్వామి?
నా పేరు రంగస్వామి గారు.
ఓకే.
నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేస్తూ వచ్చాను. అనాదిగా దరిదాపు యాభై అరవై సంవత్సరాలుగా బాబా గారి సేవలో నిమగ్నమై బాబా గారి సేవ చేస్తూ ఆయన సంకల్పంతోనే ఈ హిందూపూర్లో ఒక దేవస్థానాన్ని నిర్మించాలనేటువంటి మనోభావంతోనే వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో శంకుస్థాపన జరిపి మన యొక్క ఈ దేవస్థానాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. ఆయన యొక్క ఆశీస్సులతో దినదినాభివృద్ధి జరుగుతుంది.
ఓకే. అంటే స్టార్టింగ్ ఇక్కడ మనకి ఈ గుడి మొదలైనప్పటి నుంచి మీరు ఉన్నారా స్వామి ఇక్కడే?
అవును, ఇక్కడే ఉన్నాను, వ్యవస్థాపకుడే నేను.
ఓకే ఓకే
దాంతో నేను
ఇప్పుడు కూడా నడిపిస్తూనే ఉన్నారు అలాగనే.
నడిపిస్తున్నాం.
ప్రతి గురువారం ఏమన్నా మనకి ఇక్కడ ప్రత్యేక
ప్రతి గురువారం ప్రాకారోత్సవం ఉంటుంది. మామూలుగా సామూహిక అభిషేకాలు ఉంటాయి, ఉదయం అభిషేకాలు ఉంటాయి, సాయంకాలం ప్రాకారోత్సవం ఉంటుంది.
ఓకే.
ఇంకా తొమ్మిది మనకు ఇది జరుగుతూ ఉంటుంది, నామ సంకీర్తన జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు అన్న సంతర్పణ జరుగుతుంది.
ఓకే.
ఉచితమైన అన్నంతో అన్న సంతర్పణ ప్రతి బేస్తవారం పన్నెండు గంటలకు జరుగుతూ వస్తుంది.
ఓకే. ఓకే. రేపు గురు పౌర్ణమి కదా స్వామి, రేపు గురించి ఏమైనా ప్రత్యేకలు ఉన్నాయా?
రేపు గురు పౌర్ణమి అంటే మన యొక్క గురువు యొక్క పాదక స్పర్శ అనేటువంటిది జరగాలి. మనం గురువు ఇక్కడ మనకు ఎదురుగా కనబడినప్పుడు మనం గురువు గారి దగ్గరికి పోయి పాదాభివందనం చేసుకుంటాం. ఆ పాదాభివందనం చేసుకుంటూ ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుతాం. ఆయన గురువు ఇక్కడ రాయిగా కూర్చున్నాడు, విగ్రహం అనేటువంటి భావన లేకోకుండా సాక్షాత్ పరమాత్ముడే అక్కడ కూర్చున్నాడు, ఆయనే మనకు గురువు, ఆయన అక్కడ కూర్చున్నాడు, మనకు ఆశీర్వాదం చేస్తున్నాడు అనేటువంటి మనోభావంతోనే యావత్ మంది భక్తులు కానీ లేదు శిష్యులు అనుకొని ఏ విధంగా అనుకున్నా కూడా ఆయన యొక్క పాదాలను స్పర్శ చేసి పాదార విందులకు మోకరిల్లి మనం అక్కడి నుంచి ఆశీర్వాదం పని పొందొస్తున్నాం.
మామూలుగా అంటే నార్మల్ డేస్లో అంటే విగ్రహానికి ముట్టనివ్వరు కదండి స్వామి ఇక్కడ?
ఆ మిగతా దినాల్లో ముట్టనేమో ఒక గురు పౌర్ణమికి మాత్రమే ప్రతి ఒక్కరు పోయి పాదాలు స్పర్శ చేసేటువంటి భాగ్యాన్ని కలుగజేసాము.
ఆ, Okay, thank you.
అంతే.
Hello,
మన బాబా మందిరం కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎనభై తొమ్మిదిలో మొదలుపెట్టినామండి. ఎనభై తొమ్మిది అంటే ఇప్పటికి ముప్పై ఐదేళ్ళు దగ్గర దగ్గర అయింది. ఇరవై రెండు వేల రెండులో బాబా ప్రతిష్ఠ చేశాము. అంతకుముందు ఒక చిన్న బాబా విగ్రహం పెట్టుకుని పూజలు భజనలు చేస్తూ దీన్ని ఇంత డెవలప్మెంట్కి తీసుకొచ్చినామండి. తర్వాత ప్రతి గురు పౌర్ణమి, విజయదశమి కార్యక్రమాలు నిర్వహిస్తాము ఇక్కడ. కృష్ణాష్టమి పండుగ, తర్వాత శ్రీరామనవమి కళ్యాణోత్సవము, మహాశివరాత్రికి పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవం అన్నీ జరిపిస్తాం ఇక్కడ. ఇది గురు పౌర్ణమి మాత్రం చాలా పెద్ద పండుగ మాకు. ఎలా అంటే గురువు పూజించుకునేది అనాది కాలం దేవాను దేవతల నుండి వచ్చింది. వ్యాస భగవానుడు దేవతలంతా పూజ చేసినారు. ఆయన పరంపరగా మనం ఇక్కడ షిరిడి సాయిబాబాకి పూజలు జరిపిస్తూ ప్రతి ఒక్కరికి ఆయన ఆశీర్వాదం లభించాలని ఆ రోజు పైనకి ఆయన పాదస్పర్శ చేయించి ప్రతి ఒక్కరు మంచి జరగాల, ప్రపంచానికి మంచి ఉండాలా, మన వర్షాలు అన్నీ మంచి సకాలంలో రావాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేసినాము. భగవంతుడు అందరికీ కృప కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఓం సాయి.
ఓం.
నమస్తే అంకుల్.
నమస్తే.
ఇప్పుడు మనకి బాబా మందిరం పక్కన సైడు ఒక బిల్డింగ్ అయితే కడుతున్నారు. అది ఏమి బిల్డింగు? మందిరమా లేదా ఇంకా సత్రమా అలాంటిదా?
ఇది అన్నదాన ఛత్రము, తర్వాత అది చే ప్రార్థనా మందిరము, అన్నదాన ఛత్రము రెండు కూడా కింద కింద ఒక అన్నదానము, పైన తొట్టు ప్రార్థనా మందిరము ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే.
అది దగ్గరలో కింద భాగం అంతా పూర్తి అయింది, పై భాగానికి మొదలు పెట్టడం పెడుతున్నాము.
ఓకే.
దానికి ఈ దీన్ని ప్రజల సహాయ సహకారాలు అర్థిస్తున్నాము. దా వాళ్ళంతా ప్రజల సహాయ సహకారాలతోనే ఇంతవరకు అది జరిగింది. ముందు ముందు కూడా అదేవిధంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరికి బాబా గారి ఆశీస్సులు అందజేయాలని, వారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
చాలా thanks. నమస్తే అంకుల్. మీ పేరు అంకుల్?
నా నా పేరు గొల్లన్న. నేను ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఫ్రీ సర్వీస్ చేసుకుని కమిటీలో మెంబర్గా నేను ఉన్నాను.
ఓకే. నమస్తే అంకుల్.
నమస్తే, నా పేరు చంద్రశేఖర్.
మీ పేరు అంకుల్?
ఫౌండర్ దీని నుంచి ఉన్నాను, ఫ్రమ్ the beginning ఎనభై తొమ్మిది నుంచి ఉన్నాను.
స్టార్టింగ్ ఇక్కడ మందిరం స్టార్ట్ అయినప్పటి నుంచి
స్టార్టింగ్ మందిర్ స్టార్ట్ అయిన నుంచి ఉన్నాము మేము దీంట్లో భక్తాదులుగా ఉన్నాను. నేను కూడా బాబా సేవతో ఇక్కడ ఉన్నాను.
ఆ బాబా సేవతో ఇక్కడే
నేను వైస్ ప్రెసిడెంట్గా ఇక్కడ చలామణి చేసుకుంటున్నాను. Thank you.
నమస్తే అంకుల్.
నమస్తే అమ్మా, మైసెల్ఫ్ చక్రపాణి. మేమంతా మామ శిష్యులకి పాటిస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా స్వామి సేవకు అంకితం అవుతున్నాం. జై
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆ బాబా సేవలో ఇక్కడే ఉన్నారనమాట.
ఉంటూ ఉంటుంది, ఇక్కడ ఉంటుంటాం.
Thank.
Rangaswamy మామ చైర్మన్ కానీ అడుగునడల్లో నడుస్తుంటాము.
ఇప్పుడు మనము చూస్తున్నారు కదా, ఈ బాబా మందిరం ఈ బాబా మందిరం ఇంత అభివృద్ధి చెందిందంటే ప్రతి ఒక్కరూ వీళ్ళందరూ బాగా కష్టపడి వాళ్ళు కలిసి మెలిసి ఆ బాబా సేవలో మనకి ఈ బాబా మందిరాన్ని ముందుకు నడిపిస్తున్నారనమాట. ఇలాగే ఇంకా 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 అభివృద్ధి చెంది ఆ బాబా వారి ఆశీస్సులు దీవెనలు అందరికీ ఇక్కడ ఉండే కమిటీ సభ్యులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ఓం సాయి స్వామివారు అందరికీ బాగా మనకి పూజలు అయితే చేయిస్తుంటారనమాట. అందు స్వామివారి దగ్గర కొన్ని వివరాలు అయితే కనుక్కున్నాము. నమస్తే స్వామి, మీ పేరు స్వామి?
అచ్యుతరాము,
అచ్యుతరామ. ఈ ఊరేనా స్వామి?
హిందూపురం, నేటివ్ పెనుగొండ, బట్ ఇక్కడ హిందూపురం నుంచి బాబా టెంపుల్కి వచ్చి ట్వంటీ వన్ ఇయర్స్ అయింది.
అవును.
ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి బాబా సేవతో మేము చేస్తున్నాము.
ఓకే.
ఇక్కడ చాలా మిరాకులు జరిగినాయి. భక్తాదులు చాలా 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 అంటే చాలా బాగా అనుకూలమైంది. ప్రతి ఒక్కరికి భక్తులు అందరూ అన్ని విధాలా వచ్చి బాబా గారి సేవకి పాల్గొంటుంది. గురు పౌర్ణమి విశేషమైన కార్యక్రమం. ఈ గురు పౌర్ణమి రేపటి రోజు గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరికి మనము బాబా గారి పైనకి ప్రతి సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే బాబా గారి మూల విరాట్ విగ్రహానికి పాద నమస్కారం చేసుకునే కార్యక్రమం ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ గురు పౌర్ణమి వ్యాస వ్యాస పౌర్ణమి అంటారు. ఈ గురువులు ఆరాధన అంటే ఈ వ్యాస పౌర్ణమి ముఖ్యము. దానికి గురువు ఆశీస్సులు కావాలని ప్రతి ఒక్కరికి సంవత్సరంలో ఒక్కరోజు అనే గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్క భక్తులందరికీ పైన ఎక్కి బాబా గారి విగ్రహము తాకి ఆయన పాదాలు నమస్కారం చేసుకొని పోతే వాళ్ళకి సంవత్సరం అంతా చాలా బాగుంటుంది అని ఒక నమ్మకంతో వచ్చి అందరూ ఈ స్వామి ఆశీస్సులు తీసుకుంటున్నారు. అదేవిధంగా మా కమిటీ వాళ్ళు మేము అంతా ఈ గురు పౌర్ణమి రోజు అందరికీ సహకారం అందించి ప్రతి ఒక్కరికి పొద్దున్నే ఎనిమిది ఏడున్నర నుంచి పొద్దున్నే ఐదు గంటలకి కాకడారతి అయిన తర్వాత అభిషేకాలన్నీ అయిన తర్వాత ఏడున్నర నుంచి బాబా గారికి పాద స్పర్శ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటల వరకు ఇదే విధముగా భక్తులందరూ క్యూలో వచ్చి జనాలందరూ క్యూలో వచ్చి స్వామి ఆశీస్సులు తీసుకొని ప్రసాదం తీసుకొని అన్నదానం ఉంటుంది, ప్రసాదం తీసుకొని అందరూ పోతున్నారు అనమాట. ఈ కార్యక్రమం ఎవ్రీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరము ఎక్కడి నుంచి బెంగళూరు, హైదరాబాద్ అందరినీ అక్కడి నుంచి అందరూ వస్తారు. ఇక్కడ ఉండే భక్తాదులందరూ సెటిల్ అయినారనమాట. వాళ్ళందరూ ఈ గురు పౌర్ణమి రోజు వచ్చి ఆ స్వామి సేవ చేసుకొని అన్నీ పోతారనమాట. అదే విషయంగా గురు పౌర్ణమి ముందు రోజు అఖండ సాయి భజనానికి కార్యక్రమం ఉంటుంది. పొద్దున్నే ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకు ఆరు గంటల వరకు అఖండ సాయి భజన కార్యక్రమం జరుగుతుంది. అక్కడి నుంచి ఈ గురు పౌర్ణమి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరు ఈ భజనలో పాల్గొని భక్త భక్తాదులందరూ మరుసటి రోజు ఇక్కడే ఉండి అంతా స్వామి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని మరి మరుసటి రోజు వాళ్ళ కార్యక్రమాలకు వాళ్ళు పోతున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరము ఇక్కడ జరుగుతుంది. కానీ ఆ స్వామి ఆశీస్సులు ఇక్కడ మెయిన్ ఏమంటే ఇక్కడ దుని దునిలో చాలా మిరాకులు జరుగుతుంది అనమాట. ఈ బాబా గుడి మెయిన్ మా హిందూపురంలో జరుగుతున్నది ఏమంటే, మీరు కావాల్సింటే ఎవరైనా కానీ భక్తాదులు మీ కష్టాలు ఏమున్నా కానీ అన్నీ మీరు వచ్చి సంకల్పం చేసుకొని దునిలో టెంకాయి, అగరబత్తి, కర్పూరము, ఒక రూపాయి నాణ్యము తీసుకొని సంకల్పం చేసి గట్టి సంకల్పంతో నమ్మకంతో వచ్చి మీరు చేస్తే పదకొండు వారాలు కానీ నలభై ఐదు వారాలు కానీ మీరు ఎవరైనా కానీ మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది తప్పకుండా. మీరు ఆ సంకల్పం చేసుకొని బాబా దగ్గర మేము ఉంటాము. ప్రతి ఫస్ట్ ఫస్ట్ రోజు వచ్చినప్పుడు సంకల్పము బాబా దగ్గర చేసుకొని మీరు వేసినారంటే దునిలో ఈ కార్యక్రమంతో మీకు ఏమైనా విజయము ఆయన అందిస్తారు అని ఒక నమ్మకము చాలామందికి ఉంది. అదేవిధంగా అందరూ నడుచుకుంటున్నారు అనమాట. విశేషమైనటి ఇది ఆయన ఆశీస్సులు ఆయన ఇస్తుండేది దాంట్లో. ఆయన ద్వారకామాయిలో ఆయన తల్లిగా ఆయన గురువుగా అక్కడ ఉన్నాడనమాట. దానికే ధ్వనిలో ఎవరైనా కానీ బాబా గారి ఆశీస్సులు పొందాలంటే ప్రతి ఒక్కరూ బాబా గారి టెంపుల్లో ఎక్కడైనా కానీ చేసుకోండి. దునిలో కాయ వేస్తే చాలా మిరాకులు జరుగుతుంది. అదే నమ్మకం ఉండాల.
ఆ నమ్మకంతో స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి అందరికీ మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు నేను ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి స్వామి సేవలో అంకితమై ఉన్నాము. ఆయా స్వామి సేవకి మాకు చాలా మిరాకులు జరిగినాయి. అది చెప్పేకే కాదు, ఎన్నెన్నో ఉన్నాయన్నమాట. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తాదులు కూడా అన్ని మిరాకులు జరుగుతున్నాయి. అది ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా స్వామి ఆశీస్సులు ఇస్తున్నారు. అదే నమ్మకంతో అందరూ వస్తున్నారు. ఇదే విధంగా ఈ గురు పౌర్ణమి మళ్ళీ విజయదశమి రోజు దసరాలో భిక్షాటన కార్యక్రమం అంటూ ఉంటుంది. ఆ రోజు అంతే భిక్షాటన కార్యక్రమము అయిన తర్వాత బాబా గారికి అభిషేకము, అలంకారము, ప్రతి ఒక్క అన్నదానము, భజన అన్నీ ఉంటుంది. ఈ రెండు కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి అనమాట. అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో విశేషమైన కార్యక్రమం అంటే గురు పౌర్ణమి మరియు విజయదశమి. ఇక్కడ ఎక్కడ నుంచి పోయిన భక్తాదులందరూ అంటే ఇక్కడున్న పిల్లవాళ్ళు అందరూ సెటిల్ అయిన వాళ్ళందరూ ఈ రెండు కార్యక్రమం తప్పకుండా వచ్చి ఆ స్వామి ఆశీస్సులు పొంది పాలు ఈ కార్యక్రమం అన్నీ పాల్గొని సంతృప్తిగా వాళ్ళు భజన మరియు అన్నీ చేసుకొని ఆనందంగా పోయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వాళ్ళు ఆనందంగా ఉండి మళ్ళీ వచ్చి స్వామి సేవ చేస్తున్నారు. ఇదే విధంగా నడుస్తుంది. అందరికీ మంచి జరుగుతుంది. జై శ్రీ సచ్చిదానంద గురు సాయినాథ్ మహారాజ్కి.
కి జై. om sairam.
ఓం సద్గురు సాయినాథ్, ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సంవత్సరానికి ఒక రోజు, అది గురు పౌర్ణమి రోజు, గుడిపైన గోపురాలపైన ఉండే కాషాయపు జెండాలు తీసేసి మనకి కొత్త జెండాలు అనేది కడతారనమాట. జై జై సద్గురు సాయినాథ్ మహారాజ్ కే. వినాయకుని విగ్రహం పైన అయితే ఒక జెండా అయితే కడుతున్నారనమాట. చూడండి, దర్శనానికి వచ్చిన భక్తులకి ఎండ పడినా వర్షం పడినా నానకూడదు అనేసి మనకి ఇక్కడ షేమినా అయితే వేసేసారనమాట. జోరు జోరుగా అయితే మనకి ఉత్సవాలు అయితే మొదలయ్యాయి, చూసేయచ్చు అనమాట. కమిటీ మెంబర్స్ అంతా అక్కడ మనకు సహాయం చేస్తున్నారు అనమాట బాబా వారి సేవలో. మనకి ఇప్పుడు బాబా వారిని రేపు రేపు అయితే మనకి తాకినిస్తారనమాట. అందుకు స్టేజ్ అయితే వేస్తున్నారు ఎక్కడానికి. మనకు ఈ మందిరంలో అయితే చాలా మంది అంటే చాలా అంటే చాలా మంది సేవలో అయితే ఇక్కడ ఉండే పనులన్నీ చేస్తుంటారనమాట. వారి అయితే ఇప్పుడు చూసాను. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కే. అన్న అంతా మీది ఈ ఊరేనా? ఈ ఊరేనా? ఆ బాబా వారి సేవలు అంతా ఉన్నారు ఇక్కడ. అన్న మీ పేరన్నా?
జైరామ్.
జయరామ్. గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు బాబా సేవలు అయితే ఉన్నారు?
గత పది సంవత్సరాల నుంచి.
పది సంవత్సరాల నుంచి బాబా సేవలు అయితే ఇక్కడ మీరు పనులన్నీ చేస్తున్నారనమాట. ఇంకా మీరు ప్రత్యేకంగా వేరే ఏమైనా చేస్తున్నారా? రేపు గురు పౌర్ణమి కదా.
రేపు గురు పౌర్ణమి కాబట్టి గురు పౌర్ణమి సందర్భంగా వచ్చిన భక్తాదుల్ని బాగా లైన్లో పంపించుకొని నిదానంగా వచ్చే వాళ్ళని వాళ్ళు రిసీవ్ చేసుకొని వాళ్ళు ఏమి ఎటువంటి హాని లేకుండా పంపిస్తారు.
మీ పేరునా?
రామకృష్ణ అండి.
రామకృష్ణ. మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి బాబా వారి సేవలు అయితే ఉన్నారు?
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బాబా వారి సేవలు అయితే ఇక్కడ పనులన్నీ చేస్తున్నారు.
ఇక్కడే ఉన్నాం, భజన చేసుకుంటాము. ప్రతి గురు పౌర్ణమికి భజన ఏకహాలు చేసుకుంటాము. ఆ, వచ్చే భక్తులకి మా శ్రేయోభిలాషి భక్తుడు చెప్పిన ప్రకారంగా అందరిని రిసీవ్ చేసుకొని బాబావారి
దీవెనలు తీసుకుని
దీవెనలు తీసుకొని పైనకి వెళ్ళి ముక్కుకొని దండం పెట్టుకొని బాబాని పాదాలు చూసుకొని దర్శనం చేసుకుని వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తున్నారు.
బోలో సాయినాథ్ మహారాజ్ కి జై.
మనకు ఎంట్రన్స్లోనే ఆ బొజ్జ వినాయకుడు అయితే మనకి దర్శనం ఇచ్చేస్తాడనమాట. మనకు పత్తి చెట్టు కింద అయితే దత్తాత్రేయ స్వామి అయితే ఉంటారు. ఆ స్వామి వారిని కూడా దర్శించుకొని మనం బాబా మందిరంకి వచ్చినప్పుడు మొదట ధుని ద్వారకామాయిని అయితే దర్శనం చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట ధుని ద్వారకామాయి. ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటుంది అనమాట. ఎల్లప్పుడూ నిత్యం వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడికి కొబ్బరికాయలు ఇంకా మరి మనకి టెంకాయలు అనేది వేస్తుంటారు అనమాట భక్తులాదులు మొక్కుని. తర్వాత ఇక్కడ ఉన్న బాబాని దర్శించుకొని పెద్ద బాబా దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనం ఇప్పుడు గర్భగుడిలో ఉన్న బాబా వారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. మీరు చూడవచ్చు ఇక్కడ వీళ్ళు అలంకరించడం అనమాట. ఎంత మంచిగా అంటే ఎంత మంచిగా అంటే అంత మంచిగా అలంకారం అయితే చేశారు. చూడండి ఒక్కసారి గర్భగుడిని మొత్తం. మనకి న్యాచురల్గా అయితే ఇక్కడ డెకరేషన్ అయితే చేశారనమాట. బాగా మంచిగా అయితే డెకరేషన్ చేశారు. ఇప్పుడు మనం బాబా వారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. బాబా విగ్రహాన్ని అందరూ చూసి అలాగే మీరు కూడా ఆ దీవెనలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. గురు బ్రహ్మే నమః, గురు విష్ణు గురుదేవో గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
नमः। ॐ श्री साईनाथाय नमः।
ఇక్కడ భక్తులకైతే వాళ్ళు దర్శనాన్ని ఇస్తుంటారనమాట.
ॐ श्री साईनाथाय नमः। ॐ श्री साईनाथाय नमः।
ఆ బాబా వారిని మనం తాకి బాగా ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట.
ॐ श्री साईनाथाय नमः।
గురువే నమః. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
ॐ श्री साईनाथाय नमः।
మనకు సంవత్సరానికి ఒక రోజు ప్రత్యేకంగా అది గురు పౌర్ణమి రోజు ఆ విగ్రహానికి, ఆ బాబా వారి విగ్రహానికి పాదాలకైతే మనకు మొక్కునిస్తారన్నమాట. I mean మనం ముట్టుకోవచ్చు అనమాట బాబా వారి పాదాలకు. అలాగే మీకు కూడా ఆ బాబా వారి ఆశీస్సులు దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
ॐ श्री
గర్భగుడికి ఎంట్రన్స్ అయితే అక్కడ కనబడిస్తుంది కదా, అక్కడి నుంచి క్యూలో అనేది వెళ్తున్నారనమాట. వెళ్ళి ఆ బాబా వారి విగ్రహానికి ప్రత్యేకంగా గురు పౌర్ణమి రోజు మాత్రమే ముట్టకనిస్తారనమాట. అక్కడ దర్శనం చేసుకొని తర్వాత ఇలాగా కిందకైతే దిగి వస్తున్నారనమాట.
साईनाथाय नमः। ॐ श्री साईनाथाय नमः। ॐ श्री साईनाथाय नमः। ॐ श्री साईनाथाय नमः। ॐ श्री साईनाथाय
మనకి నార్మల్ డేస్లో అయితే అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ కనబడిస్తున్న ఈ ద్వారము ద్వారా బయటకు వెళ్తాం అనమాట. కానీ ఈరోజు ప్రత్యేకంగా ఇప్పుడు కనబడిస్తుంది కదా, ఈ ద్వారం ద్వారా అయితే మనం బయటకు వెళ్తాం అనమాట. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఇక్కడ మనకి గుడి సైడ్ పక్కలో అయితే నాగులు అయితే ఉన్నాయన్నమాట, చూసేయచ్చు మీరు.
नमः। ॐ श्री साईनाथाय नमः।
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అనమాట గురుస్థానం.
नमः।
ఇక్కడ పెద్ద వేపన వేపమాన చెట్టు కింద అయితే మనకి గురుస్థానం అయితే ఉందన్నమాట.
नमः।
ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
శ్రీ సాయినాథాయ నమః.
మనకు భక్తుల రద్దీ ఎక్కువ అవుతుంది వలన పోలీసు సిబ్బంది కూడా ఇక్కడ మనకి సెక్యూరిటీ పర్పస్ అయితే వచ్చేసారనమాట. చూడండి.
సాయినాథాయ నమః.
ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఇప్పుడు భక్తులు క్యూలో అయితే ఒకసారి చూసేయండి ఎంతమంది భక్తులు వచ్చారనేది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. భక్తులు అయితే చూడండి ఎంతమంది అయితే వచ్చేసారు. ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ వరకు అయితే క్యూ అయితే కట్టేశారనమాట. ఓం సాయిరామ్. ఈ ప్రసాదనం కోసం అయితే అంతా రెడీ చేస్తున్నారనమాట. అలాగే అన్నదానం కార్యక్రమం కూడా ఇక్కడ ఉంటుంది. మనకు గమనించవచ్చు, మనకు వేడి వేడిగా అప్పుడప్పుడే వీళ్ళు రెడీ చేస్తున్నారనమాట అన్నదానం కోసం ప్రసాదం. మనకి మందిరంలో ప్రసాదం అన్నదానం కోసం వంట వాళ్ళైతే వచ్చారు. వాళ్ళ దగ్గర అయితే మనం మాట్లాడేసుకుందాం. నా నమస్తేనా, ఏ ఊరు నా మీది?
నమస్తే. హిందూపురం.
హిందూపురమేనా? మీరు ఎంతమంది వచ్చారనా?
పదహైదు మంది.
పదహైదు మంది. అంటే ఇక్కడ ఇప్పుడు అన్నదానం కోసం మీరు వంట చేయడానికి వచ్చారు. అవునా? మీది పేరేమన్నా?
మా శబరీష్.
శబరీష్. అంటే మీ వంటశాల క్యాటరింగ్ పేరేమి?
మా క్యాటరింగ్. లక్ష్మీ వెంకటేశ్వర క్యాటరింగ్స్.
లక్ష్మీ వెంకటేశ్వర క్యాటరింగ్స్. ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు వేడి వేడిగానే చేసి అక్కడ అన్నదానంకి అయితే ఇస్తున్నారు.
నిన్నటి ఇంకా చూసి వచ్చినాము.
ఓకే.
నిన్న వచ్చి కటింగ్ చేసి ఈరోజు పొద్దున ఇంకా చేస్తామన్నారు.
ఓకే.
రెండు
ఐటమ్స్ ఏమేమి చేస్తున్నారన్నా మీరు?
ఉదయాన్నే టిఫిన్ ఉప్మా, కేసరిబాత్, చట్నీ, ఇప్పుడు పొంగళ్ళు, కా అది కలర్ రైసు, పెరగన్నం ఇవి చేశాను.
ఓకే. ఓకే. అవును. ఆ కమిటీ వాళ్ళు ఏదైతే చెప్పింటారో అవన్నీ మీరు చేసి అంటే వేడి వేడిగా వడ్డిస్తున్నారనమాట.
వేడి వేడిగా.
ఓకే. ఓం సాయిరామ్.
సరే.
ఓం శ్రీ సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.
నువ్వు ఎన్నో క్లాసు, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నేను తిరుపతి నుంచి వచ్చాను సాయి మందిర్కి. నేను గత మూడు మూడు నాలుగేండ్ల నుంచి ఈడ సేవ చేస్తున్నాను.
మనకి స్వామివారి బాబా సేవలు అయితే ఇక్కడ చాలామంది, చాలా అంటే చాలామంది సేవలు అయితే ఉన్నారనమాట. వారి దగ్గర కొన్ని వివరాలు అయితే మనం మాట్లాడేసుకున్నాం. అక్క నమస్తే అక్క, అక్క, మీ పేరుకా?
నా పేరు వనిత.
మీరు
నేను టూ ఇయర్స్ నుండి ఇక్కడ సేవ చేస్తున్నాను.
రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ బాబా వారి సేవలు అయితే చేస్తున్నారు. అన్నవారు కూడా ఇక్కడ సేవ అయితే చేస్తున్నారన్నమాట. అన్నగారి దగ్గర కూడా కొన్ని మాటలు అయితే మనం అడిగేద్దాం. అన్న, మీ పేరునా?
సాయి చరణ్.
సాయి చరణ్. గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ బాబా సేవలు అయితే ఉన్నారనా?
తొమ్మిది ఏళ్ళ నుంచి ఇక్కడ సేవ చేసుకుంటున్నాను.
తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ.
సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తాను.
ఓకే ఓకే మీరు బాబా సేవ చేయడానికి కారణం ఏమైనా?
అనుకున్నది జరుగుతుంది.
ఓకే.
అనుకున్నది జరుగుతుంది. ఇంకేమన్నా బాగా ఇట్లా ఫెస్టివల్స్ టైం ఏమన్నా వాలంటీర్స్ ఏమన్నా రిక్వెస్ట్ ఉండాలంటే వచ్చి సేవ చేస్తారు.
ఆయనే మిమ్మల్ని పిలుచుకున్నారనమాట.
ఆయనే మేము మమ్మల్ని పిలుచుకున్నారు.
అవును
ఆయన అనుగ్రహం ఉంటేనే ఇక్కడ ఆయన ఆయన పాదం దర్శనం అయితే చాలు.
అవును.
అంతవరకు ఇప్పటి వరకు మేము తొమ్మిదేళ్ళు సేవ చేసినప్పటి నుంచి మా మేము అనుకున్నది ప్రతి ఒక్కటి జరిగింది.
ఓకే ఓకే.
ప్రతి ఒక్కటి జరిగింది. మేము మా ద్వారా ఇంకొక ముగ్గురికి నలుగురికి చెప్పడం వల్ల ఇలా క్రౌడ్ పెరుగుతారు పెరగటం జరుగుతుంది.
అవును, ఆ బాబా సేవకి భక్తులు అయితే వస్తున్నారనమాట.
భక్తులు ఇస్తున్నారు.
అవును. om sairam. ప్రసాదం అయితే భుజిస్తున్నారన్నమాట. వాళ్ళ దగ్గర కొన్ని వివరాలు అయితే మనం కనుక్కున్నాం. నా నమస్తేనా అన్న, బాబా వారి దర్శనం చేసుకున్నారా?
చేసి బాగా జరిగింది, అంతా బాగుంది.
చేసుకున్నారా? బాగా జరిగిందా? ప్రసాదం బాగుందన్నా? బాగానే ఉందా? ఏ ఊరు మీది?
ఇక్కడ లేపాక్షి మండలం పులమతి.
లేపాక్షి మండలి నుంచి వచ్చారు.